మధ్యాహ్నం ధ్యాన ప్రసాదము, శాకాహారాలు ఇవన్నీ ప్రతి ఆదివారం జరుగుతుంటాయి. ఇవన్నీ మనకు చాలా ఉపయోగకరం, మన ఆత్మ ఎదుగుదలకు ఉపయోగపడతాయి. అందుకని ఇది చాలా గొప్ప విషయం. భూమి మీద అతి ఉన్నతమైన కార్యక్రమం ఏదంటే ధ్యానం మాత్రమే. మనము పూజించే దేవుళ్ళందరూ చేసేది ఈ ధ్యానమే. మనం ఎవరినైతే పూజిస్తున్న ఫలానా దేవుడు నేను చెప్పను, మీ ఇష్టమైన దేవుడు ఎవరైనా చూసుకోండి, వాళ్ళందరూ చేసే ధ్యానమే. భూమి మీద అతి శక్తివంతమైన కట్టడము పిరమిడ్. అతి శక్తివంతమైన కట్టడం పిరమిడ్, అతి పవిత్రమైన శక్తివంతమైన కార్యక్రమం ధ్యానం. ఈ రెండింటిని పట్టుకున్నాం మనం. ఈ రెండింటిని పట్టుకుంటే భగవంతుడి ఆశీస్సులు మనం భగవంతుడి స్థాయికి ఎదుగుతాం. అంత గొప్ప జ్ఞానాన్ని అందించాడు మన గురుగారు. గురుగారు లక్ష పుస్తకాలు చదివినంట. లక్ష పుస్తకాలు చదవడం ఏం సామాన్యమైన విషయమా? లక్ష పుస్తకాలు చదివి నేను మిక్సీలు వేసి పిప్పి చేసి పిప్పి అంతా బయటికి వేసి రెండు మూడు డ్రాప్స్ మీకు వదులుతాడు. ఈ మూడు డ్రాప్స్ మీరు వీటిని పట్టుకోండి రెండు అయినా మళ్ళీ ఈ లక్ష పుస్తకాలు మీరు చదవాలంటే మిమ్మల్ని నుంచి కాదురా. ఆ మూడు డ్రాప్స్ ఏంటంటే అదే ధ్యానము, పిరమిడ్ శక్తి, శాకాహారము, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం. వీటిని మనం కానీ పట్టుకుంటే మన జన్మ అద్భుతంగా ముందుకు పోతుంది మిత్రులారా. మనం ఇప్పుడు మాస్టర్ గారిని క్లాస్ స్టార్ట్ చేసుకుని మళ్ళీ మధ్య మధ్యలో గొప్ప గొప్ప వాళ్ళ అనుభవాలు ఉన్నాయి. మళ్ళీ డ్యాన్స్ కూడా ఉంది, భరతనాట్యం, చిన్నారులు, ఇవన్నీ తిలకిద్దాం. మన మన మనం ఇప్పుడు రెండు కళ్ళు చాలు ఇవన్నీ చూసేదానికి, అంత అద్భుతంగా ఉంటాయి. Okay master, thank you.
మరొకసారి గట్టిగా చప్పట్లు కొడదాం మన మాస్టర్ గారికి, బి వెంకటేశ్వర మాస్టర్ గారు. ఊరికి ఒక్కరున్నా సరే ఇటువంటి వాళ్ళు ఆ ఊరు బాగుపడిపోతుంది. ఇవాళ మన డెబ్బై ఎనిమిదవ పుట్టినరోజు కార్యక్రమం బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ కార్యక్రమానికి అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ వచ్చేసారు. చాలామంది సీరియస్గా ఉన్నారు. ఇది సీరియస్గా మనం జరుపుకునేది కాదు, ఇది ఏదో పెద్ద గొప్పగా అని కాదు. చిన్న పిల్లలకు కావాలి చాక్లెట్లు, ఆడవాళ్లకు కావాలి ముచ్చట్లు, ధ్యానులకు కావాలి చప్పట్లు, అవే కదా వారికి సన్మాన దుప్పట్లు. అది ఈ ప్రపంచంలో ఖర్చు లేని పని ఏదైనా ఉందంటే అది నవ్వడం. ఖర్చు లేకుండా మనం ఆనందం పొందేటువంటి ప్రక్రియ ఏమైనా ఉందంటే చక్కగా సంగీతం వినడము.
కొంతమంది నవ్వితే ఏడ్చినట్టు ఉంటుంది, కొంతమంది నవ్వితే ఆ ముఖంలో మనస వాచ నవ్వినట్లుగా ఆ ప్రతిబింబం ఉన్నటువంటి ఆ యొక్క ముఖంలో ఉన్నటువంటి కవళికల్లో సుస్పష్టంగా మనకు కనిపిస్తుంది. మన శ్వాసతో మనము ఎప్పుడు కూడా కలిసి ఉండాలి. శ్వాస శ్వాసతో సహజీవనం చేయాలి. స్వధర్మం, మన స్వధర్మం ఏంటంటే శ్వాస మీద ధ్యాస. Please do it seriously. రాదు, ఎవరు కళ్ళు తెరవదు. ఈవలేరి యావలే ఇతని దాసునికి తెలిసితే మోక్షము తెలియకుంటే బంధము తల వంటిది బ్రతుకు ధనునికి తెలిసితే మోక్షము తెలియకుంటే బంధము తల వంటిది బ్రతుకు ధనునికి తెలిసితే మోక్షము తెలియకుంటే బంధము తెలిసితే మోక్షము తెలియకుంటే బంధము తెలిసితే మోక్షము తెలియకుంటే బంధము. ఈరోజు పత్రి మహారాజ్ డెబ్బై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా మన వెంకటేశ్వర సార్ కోరిక మేరకు రాత్రి చిన్న ప్రయత్నం చేశాను. మీరు మంచి మనసుతో వినండి, తప్పు ఉంటే క్షమించండి. రెండు నిమిషాలు, రెండు నిమిషాలు. పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన
పండుగ పత్రీజీ పుట్టిన పండుగ, కార్తీక మాసం దీపాలల్లే వెలిగే పండుగ. పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన పండుగ, పత్రీజీ పుట్టిన పండుగ, కార్తీక మాసం దీపాలల్లే వెలుగే పండుగ, మన పత్రి పండుగ. ఆపే ఒక్క నిమిషం, ఎవరు కళ్ళు తెరవద్దు. పత్రీజీ గురువై పుట్టిన నాడే జగతికి పండుగ, జగదాత్రికి పండుగ. గురుదేవుడు ఇలపై వెలసిన నాడే కన్నుల పండుగ, ప్రగతికి మార్గం చూపిన నాడే ప్రజలకు పండుగ, ఈ ప్రజలకు పండుగ. జన్మధన్యం కలిగిన నాడే జాతికి పండుగ, మన జాతికి పండుగ. పంతొమ్మిది వందల నలభై ఏడున వచ్చిన పండుగ, పత్రిజీ పుట్టిన పండుగ, కార్తీక మాసం దీపాలల్లే వెలిగే పండుగ, పత్రీజీ పుట్టిన పండుగ. బోధనలెన్నో చేసి మనలో జ్ఞానం నింపాడు, విజ్ఞానం నింపాడు, మదిలో ఉండే మాలిన్యాలను మాయం చేశాడు. శ్వాసయందే ధ్యాసను నిలిపే ధ్యానం చూపాడు, సన్మార్గం చూపాడు. మునులు యోగులు చేసే సాధన మనిషికి నేర్పాడు, పత్రీజీ మనిషికి నేర్పాడు. పంతొమ్మిది వందల నలభై ఏడున వచ్చిన పండుగ, పత్రిజీ పుట్టిన పండుగ, కార్తీక మాసం దీపాలల్లే వెలిగే పండుగ, పత్రీజీ పుట్టిన పండుగ. సత్య శౌచం సరళ జీవనం సాధన చేశాడు, పరిశోధన చేశాడు, శాంతి సహనం సమభావం సారం తెలిపాడు. అహింస మార్గం పరోపకారం ప్రధానమన్నాడు, ప్రణవనాథమన్నాడు, సకల జీవుల సంతోషానికి కారణమయ్యాడు, పత్రిజీ కారణమయ్యాడు. పంతొమ్మిది వందల నలభై ఏడున వచ్చిన పండుగ పత్రి పుట్టిన పండుగ, కార్తీక మాసం దీపాలల్లే వెలుగే పండుగ, పత్రిజీ పుట్టిన పండుగ. ధ్యాన సాధన అన్నిటికన్నా వైద్యం అన్నాడు, అది సాధ్యం అన్నాడు, లోక నిలయమై దేహాలకు అది మార్గం అన్నాడు. మనలో మార్పును కలిగిన నాడే మానవుడన్నాడు, మహనీయుడు అన్నాడు, చైతన్యం కలిగిన నాడే సద్గురు అన్నాడు, పత్రిజీ సద్గురు అన్నాడు. పంతొమ్మిది వందల నలభై ఏడున వచ్చిన పండుగ పత్రిజీ పుట్టిన పండుగ, కార్తీక మాసం దీపాలల్లే వెలుగే పండుగ, పత్రిజీ పుట్టిన పండుగ. సావిత్రి వెంకటరమణుల కోరిక కోరిక ఫలించి పత్రిజీ వారికి జన్మించి, స్వర్ణమాలతో వివాహమాడి జగతిని మురిపించి, పత్రిజీ జగతిని మురిపించి.
మెల్లగా వేలు తీసుకొని కళ్ళ దగ్గర పెట్టుకుందాం అందరం. Five, four, three, two, one, zero. అరచేతులు చూసుకుంటూ కళ్ళు తిందాం. ఒకసారి పత్రి మహారాజ్కి గట్టిగా చప్పట్లు కొడదాం. క్లాప్ ఇంకా గట్టిగా.
చక్కటి భగవద్గీత శ్లోకాలు మరియు ఘంటసాల పాటలు మరియు పత్రీజీ గారి జన్మదినోత్సవ పాటలతో చక్కగా అలంకరించ అలరించారు మనల్ని. రమేష్ గారు వారికి హృదయపూర్వకంగా ఒకసారి గట్టిగా చప్పట్లు. ఇప్పుడు కాదు పాటలేమి, ఇప్పుడు ఆట. మీ ముందు లేని వాళ్ళు ముందు లేని వాళ్ళు సెట్గా ఉంటే ఇప్పుడు దేవాంశిని.
వ్యవస్థాపకులు పత్రిజీ గురువు గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేద్దాం. అదేవిధంగా గత పది సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా ఆర్నిశలు కృషి చేస్తూ ఈ సత్య మార్గం వైపు తీసుకువెళ్తూ కార్యనిర్వాహకులైన వెంకటేశ్వర మాస్టర్ గారికి మరి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అదేవిధంగా కందుకూరు నుంచి వచ్చిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాయణం వెంకట రమేష్ గారి వారికి అద్భుతమైన భగవద్గీత శ్లోకాలు, ఇంకా ఘంటసాలలాగా పాటలు, గురువు గారు పుట్టినరోజు సందర్భంగా వారి గురించి అద్భుతమైన పాటలు మనకు అందించేందుకు వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేద్దాం మిత్రులారా.
సోఫా పైన వేస్తే బాగుంటుంది కదా. అద్దు అద్దు అక్క అడిగింది కదా.
ఈరోజు ముఖ్యంగా కొత్తగా వచ్చిన వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇట్లా చెప్తా.
నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, అక్కడ ఉంది చూడండి, భూమి మీద అతి ఉన్నతమైన పవిత్ర కార్యక్రమమే ధ్యానం.
ఎమ్మెల్యే సార్ వచ్చినప్పుడు నీళ్ళు వస్తాను.
ఎందుకు ధ్యానం అంటే మనం పూజించే దేవుళ్ళందరూ కూడా ధ్యానమే చేసే మిత్రులారా.
కింద.
మనం ఏం చేస్తున్నాం, ఎవరైతే పూజలు చేశారో ఆ దేవుళ్ళను మనము ధ్యానం చేశారో వాళ్ళు మనం పూజ చేస్తున్నాం. కానీ ధ్యానం ద్వారా మాత్రమే మనకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి పోగొట్టుకోవచ్చు మిత్రులారా. దీనికి ఎంతో మంది మన వింజమూరులోనే చాలా మంది వారికి ఉన్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి బయటపడ్డారు. కానీ పక్కన వాళ్ళు ఏ పని చేస్తే మనం కూడా అదే చేసే ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఇది సరైనదా కాదని ఆలోచించడం లేదు. మనము ఏది సరే, ఏది మంచో ఏది చెడో తెలియదు. రకరకాల పాప పనులన్నీ చేసి అవన్నింటి నుంచి బయటపడటం కోసం మళ్ళీ మనము సులభంగా పోగొట్టుకునే మార్గాలు వెతుక్కుంటున్నాం. అంటే గుళ్ళు, గోపురాలు, తీర్థయాత్రలు ఇవన్నీ కూడా. యోగి వేమన ఏం చెప్పాడు? తనలో సర్వం ఉండగా తన లోపల వెతకలేక ధర వెతకడి తనువుల మోచడి ఎద్దుల మనువుల తెల్పంగా వచనే మహిళ వేమ అన్నారు. అంటే తనలో సర్వం ఉండగా మనకి కావలసిన ఆరోగ్యం కానీ, ఆనందం కానీ, ప్రశాంతత కానీ అన్నీ కూడా ఆత్మజ్ఞానం. అంటే ఏ పని చేయాలి, ఏం చేయకూడదు, ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలాంటి ఆలోచన చేయాలి, మన కర్మని ఎలా పోగొట్టుకోవాలి, ఈ జ్ఞానం అంతా కూడా మన లోపలే ఉంది మిత్రులారా. అందుకని మనం ఎలాంటి గుడికి వెళ్ళాలి? అతి సమీపంలో ఉన్న గుడి ఏదైనా ఉంది అంటే అది మన లోపల ఉన్న, మన లోపల మనం ప్రయాణించడమే. మన లోపల ఉన్న గుడిలోకే మనం వెళ్ళాలి. దీనికి ఆదిశంకరాచార్యులు ఏమన్నారు? దేవా దేవాలయ ప్రోక్త జీవో దేవో సనాతన. ఈ దేహం కానీ దేవాలయం లేదు, జీవుడు కానీ దేవుడు లేడు. అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులన్నింటిలో కూడా భగవంతుడు ఉన్నాడు. కాబట్టి ఆ భగవంతుడు మన లోపలే ఉన్నాడు. మన లోపలికి వెళ్తే మనము సరైన కర్మలు చేస్తాం మిత్రులారా. అప్పుడు జ్ఞానం వస్తుంది మనకి. అంటే ఏమి జ్ఞానము? నేను ఎదుటి వారికి ఏది ఇస్తే తిరిగి అదే నేను అనుభవిస్తాను అనే జ్ఞానం వస్తుంది. నా బాధ ఎలాంటిదో ఎదుటి వారి బాధ కూడా అలాంటిదని మనం తెలుసుకుంటాం. నేను